Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ, ఏం చేస్తున్నారు? సో అంతకంటే ముందు నా గురించి కూడా చెప్పాలి. చాలామంది ఈమెయిల్ చేసి మరీ అడుగుతున్నారు, అక్క మీ హెల్త్ ఎలా ఉంది, మిమ్మల్ని చూస్తే అంటే రక్షాబంధన్ వీడియో పోస్ట్ చేశాను కదా, దాని తర్వాత నాకు లిటరల్లీ ఒక ఫిఫ్టీ ఈమెయిల్స్ దాకా వచ్చాయండి, అరౌండ్ అంటే ఫార్టీ ఎయిట్ ఫార్టీ నైన్ అట్లా. సో అన్నిటికైతే నేను రిప్లై అయితే ఇవ్వలేకపోయాను, I'm really sorry అండి. కొన్నిటికైతే ఇవ్వగలిగాను, కొన్నిటికి ఇవ్వలేకపోయాను. నిజంగానే అంటే కొంచెం హెల్త్ అయితే సెట్ అవ్వాలండి, ఇంకో కొంచెం టైం పడుతుంది, త్వరగానే రికవర్ అవుతాను. చాలామంది త్వరగా రికవర్ అవ్వండి మీరు, అంటే ఇంతకు ముందులాగా యాక్టివ్గా ఉండండి అని చెప్పేసి అన్నారు. మా హస్బెండ్ కూడా ఎప్పుడు అంటూ ఉంటారు, నీకు సెట్ అయ్యే పనులు మాత్రమే చెయ్యి, ఒక్కరోజు యాక్టివ్గా ఉండి మళ్ళీ టూ త్రీ డేస్ డల్గా ఉంటే బాగోదు, నీకు ఎంతవరకు వీలవుతుందో అంతవరకే చెయ్యి అని ఎప్పుడు చెప్తూనే ఉంటారు. నేనేంటిదంటే ఎట్లా లాస్ట్ ఇయర్ అన్నీ సరిగ్గా చేయలేకపోయాను కదా, ఈసారైనా మంచిగా చేద్దాము, హెల్త్ బాగున్నప్పుడే చేద్దాము, మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇంకా అంటే హెల్త్ అనేటువంటిది ఎట్లా ఉంటుందో చెప్పలేం కదండి. ఇంతకుముందు ఉన్న హెల్త్ కండిషన్ ఇప్పుడున్న హెల్త్ కండిషన్ ఒకలా లేదు, ఇంకా డిగ్రేడ్ అయిపోయింది. ఇంకా ఫోర్ ఫైవ్ ఇయర్స్ అంటే ఏజ్ పెరుగుతున్న కొద్దీ మనలో చాలా చేంజెస్ అయితే వస్తాయి. ఇంకా బ్యాక్ పెయిన్ అనేటువంటి సివియర్గా వస్తుందని నాకు అర్థమైపోయింది. అప్పటికి ఇప్పటికి చాలా చేంజెస్, ఇంకా ఫ్యూచర్లో కూడా ఇంకా చాలా చేంజెస్ వస్తాయని చెప్పేసి కుదిరినప్పుడే చేసుకుందాం అని చెప్పేసి చేసుకుంటున్నాను. యాక్చువల్లీ ఒక బ్రదర్ అయితే ఎప్పటి నుంచో అంటే నన్ను ఫాలో అవుతున్నారనమాట. తను ఏంటిదంటే తను బీటెక్లో ఉన్నప్పటి నుంచెల్లే స్టార్ట్ చేశారు. ప్రజెంట్ అయితే తను బీటెక్ ఫైనల్ ఇయర్లో ఉన్నారనమాట. అక్క నాది ఇంకా అయిపోతుంది, నేను ఎన్సీఈఆర్టీస్ కూడా నేను ట్రై చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను, చెప్పండి అక్క, లేకపోతే నాకు తెలియదు, మేము ఊర్లో ఉంటాము, మాకు బుక్స్ కావాలి ఎట్లా అని చెప్పేసి అడిగారనమాట. ఫస్ట్ టైం తన తన కోసం నేను బుక్స్ అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. ఇవి తనకు సెండ్ చేయాలి, ఎలా సెండ్ చేయాలో కూడా అర్థం కావట్లేదు. నేనైతే ఫస్ట్ బుక్స్ అయితే ఇంటికి వచ్చాక ఆలోచిద్దాంలే అని చెప్పేసి ఎప్పుడో ఫెస్టివల్కి ముందు నేను ఊరెళ్ళక ముందు అయితే ఆర్డర్ పెట్టాను. అవైతే వచ్చాయండి, చూడాలి అవి ఎలా సెండ్ చేయాలి అని చెప్పేసి. ఇవి మనీకి అయితే కాదు, నాకు నా సైడ్ నుంచి కొద్దిగా గొప్ప హెల్ప్ చేయాలి అని అనిపించింది, అందుకని చెప్పేసి ఆ బ్రదర్ కోసం అయితే నేను ఇది కొరియర్ చేయాలి, అది ఎలా చేయాలో కూడా తెలియదు, మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. అంటే ఇక్కడ పోస్ట్ ఆఫీస్ ఉంది మా ఏరియా మా ఏరియాలో దగ్గరలో ఉంది, సో ఇన్ కేస్ చెప్పండి. అండ్ ఇంకొక విషయం ఏంటిదంటే నేను చాలాసార్లు కూడా చెప్పాను, నా దగ్గర నా యూపీఎస్సీకి నేను ప్రిపేర్ అవుతున్నప్పుడు బుక్స్ అయితే ఉన్నాయండి, నా బుక్స్ అవి కూడా అంటే నీడీ పీపుల్కి ఇద్దామని చెప్పేసి చాలా రోజుల నుంచి అనుకున్నాను, రోజులే కాదు నెలల నుంచి. సో అవి నేను మీకు ఇవ్వడానికి రెడీగానే ఉన్నాను. అంటే మనీకి ఏం కాదండి, నాకు ఏంటిదంటే అసలు ఎలా కొరియర్ చేయాలి, మీ వరకు ఎలా రీచ్ అవ్వాలి అదొక్కటే నాకు తెలియాలి. అండ్ నా నేను చేయగలిగింది అయితే నేను తప్పకుండా చేస్తాను. మాకు ఇక్కడ దగ్గరలో ఇది డిటీడీసీ ఇవన్నీ ఏం లేవండి, నాకు ఎట్లా చేయాలో కూడా తెలియదు. అంటే వాళ్ళు కేజీ లెక్కన చూసి వెయిట్ ఎట్లా మెజర్ చేస్తారు ఏంటి అనేటువంటిది, ఇన్ కేస్ ఎవరికైనా బుక్స్ అనేటువంటి ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతంకి షేర్ చేయాలంటే, కొరియర్ చేయాలంటే ఎట్లా ఏం చేయాలి అనేటువంటిది, పోస్ట్ ఆఫీస్ ద్వారా ఏం చేయాలి అనేటువంటిది ఎవరికైనా ప్రాసెస్ తెలిస్తే చెప్పండి. ఖచ్చితంగా నేను ఆ బ్రదర్కి అయితే షేర్ చేయాలి.
యాక్చువల్లీ నేను ఈ వీకెండ్ వెళ్ళాలి అని చెప్పేసి అనుకున్నాను. అండ్ ఈ వీకెండ్ ఇంకొక ఊరికి వెళ్ళాల్సిన ప్లాన్ కూడా ఉండిందనమాట. చాలామంది మేనిఫెస్టేషన్ గురించి వీడియో చేయండి అక్క అని చెప్పేసి చాలా అడుగుతున్నారు. అండ్ మీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ గురించి కూడా చెప్తాను అని చెప్పేసి అన్నారు. అవి కూడా ఈమెయిల్స్లో మెన్షన్ చేస్తున్నారండి. ఖచ్చితంగా చెప్తానండి, చెప్పకుండా ఎలా ఉంటాను చెప్పండి. మీరు దీని గురించి అడుగుతారని చెప్పేసి నేను ముందే ఇంకొక వీడియో కూడా చెప్పాను, ఏ డేట్ రోజు నేను చెప్తాను అని చెప్పేసి నేను చెప్పాను. యాక్చువల్లీ కమింగ్ వీడియోస్ అయితే వస్తాయి, అన్నిటి గురించి చెప్తాను. ఇంకా పండుగలు వరుసగా రెండు పండుగలు వచ్చాయి కదా, ఇంకా అంటే పండుగ రోజు వేసుకున్న బట్టలు, నార్మల్ బట్టలు, ఇంకా అవన్నీ కొన్ని హ్యాండ్ వాష్ చేసేటివి ఉండే అనమాట. అవన్నీ పైన ఆరేసి వచ్చాను, వర్షానికి ముద్ద అయిపోయినాయి. టూ డేస్ నుంచి అలా అలానే ఉన్నాయి. ఇంకా హాఫ్ అయితే హాఫ్ ఎండిపోతే సర్లే అని చెప్పేసి ఇంటికి అయితే కింద తెచ్చి వేసుకున్నాను. చాలామంది మా పిల్లలు రక్షాబంధన్కి వేసుకున్న డ్రెస్సెస్ గురించి అడిగారండి. అవి నేను స్టిచ్ చేశాను, ఆన్లైన్లో కాదు. ఇంకొకటి ఏంటిదంటే వరలక్ష్మి వ్రతం అప్పుడు నా ఇద్దరు పిల్లలు వేసుకున్న లెహెంగాస్ లింక్ కూడా షేర్ చేయండి అని చెప్పేసి అన్నారండి. నిజంగా మనం బయట లెహెంగాస్ ఇన్స్టాగ్రామ్స్లో అట్లా తీసుకుంటే మాత్రం కొంచెం ఎక్కువే పడుతుంది, కానీ నా పిల్లలకైతే బడ్జెట్లో దొరికినాయి అనమాట. రెండు ఇద్దరికి కొంచెం సైజ్ డిఫరెన్స్ అయితే ఉంటుంది. పెద్ద పాప చిన్న పాపకి టూ ఇయర్స్ గ్యాప్ ఉంది కదా, సో వాటి లింక్స్ కూడా నేను ఇస్తానండి కుదిరితే. నేను ఇంకా అంటే నా మీషో ఆర్డర్స్లోకి వెళ్ళి ఆ లింక్ అనేటువంటి తీసుకొని నేను మీకు ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఇంక ఇవన్నీ ఆడవాళ్ళకు ఉండే పనులే కదండి. నేను నిజంగా కొంతమంది అయితే మీరు చదవడం ఆపేశారా ఇంకా అని చెప్పేసి కూడా అన్నారు. కొంచెం అర్థం చేసుకోండి. అంటే మనము అంటే నార్మల్గా మగవాళ్ళే అడుగుతున్నారు ఈ విషయాలు, ఆడవాళ్ళు అయితే అర్థం చేసుకుంటారు, వాళ్ళు అడిగితే అడగలేదు. అక్క మీరు ప్రాపర్గా రెస్ట్ తీసుకోండి మీరు అంటే ఒకసారి పండగలు అనేటువంటి పెద్ద పెద్ద పండగలు చేసిన తర్వాత ఖచ్చితంగా ఉమెన్కి కొంచెం రెస్ట్ కావాలండి ఖచ్చితంగా. అండ్ ఇంకా ఈ ట్రావెలింగ్స్ ఇవి ఇవన్నీ ఉండడం వల్ల నాకైతే అస్సలు అంటే అసలు ఇంకా సెట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది అని అనిపించింది అనమాట. సో అందుకనే నేను ఇప్పుడైతే ఏం చదవట్లేను. ప్రిపరేషన్ స్టాప్ చేయడం అంటూ ఏమీ లేదండి. నేను ఫస్ట్ నుంచి చెప్తూ వస్తున్నాను, నాకు డేలో కుదిరినప్పుడు ఒక్క గంట కేటాయించలేనా అండి. ఆల్రెడీ చదివిన చదివే కాబట్టి ఒక్క గంట కేటాయించలేనా నేను, అదొక్కటే చెప్తున్నాను. నేను మన ఛానల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా కన్సిస్టెన్సీ is the key అండి. కుదిరినప్పుడల్లా చదవడానికి ట్రై చేయండి. అట్లీస్ట్ అర్ధ గంట గంట చదవండి అంతే. మనం ఆల్రెడీ నోట్ చేసుకుందే చదవండి. నేను ఫస్ట్ నుంచి ఇదే చెప్పుకుంటూ వస్తున్నాను. కన్సిస్టెన్సీ అనేటువంటిది నేను చదువులోనే కాదు, ఇప్పుడు ఎట్లా యూట్యూబ్ అనేటువంటిది కూడా అట్లీస్ట్ ఒక ప్లాన్ సియో ప్లాన్ డియో అనుకున్నా కాబట్టి నాకు వీలున్నప్పుడల్లా ఇందులో కూడా ఒక వీడియో అయితే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తున్నానండి. చాలామంది యూట్యూబ్ రిలేటెడ్ కూడా చాలా డౌట్స్ అయితే అడిగారు. సో నాకు కుదిరినప్పుడల్లా నేను మరీ పెద్ద పెద్ద వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేయను. ఎందుకంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేయడంలో పెద్ద పోయేదేం లేదు కదండి. అది ఇన్ఫర్మేషన్ అనేటువంటిది నా దగ్గర ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే అది మీ అందరికీ తెలుసు. ఈవెన్ నేను ఇంకేదైనా ఇన్కమ్ సోర్స్ ఎంచుకున్నా సరే నాకు నా లైఫ్లో ఇలా చేయడం వల్ల నాకు కొంచెం మంచి రిజల్ట్స్ వచ్చినాయి అని చెప్పేసి ఇలాంటి విషయాల్లోనైనా సరే ఎలానైనా సరే నా నా వరకు ఏదైనా విషయం అనేటువంటిది ఇది పక్కన వాళ్ళకు చెప్తే యూజ్ అవుతుంది, ఉపయోగపడుతుంది అని తెలిసిన ఏ విషయాన్నైనా సరే నేను హెసిటేట్ చేయను షేర్ చేయడానికి, ఖచ్చితంగా షేర్ చేస్తాను. అండ్ ఇంకొక కొంతమంది ఇంకా మెయిన్స్కి సంబంధించిన చెప్పండి అక్క అని చాలామంది అంటున్నారు గ్రూప్ వన్కి. ఇంకొంతమంది అయితే ఇది యూపీఎస్సీకి కూడా చెప్పండి అక్క, మేము కూడా గ్రూప్ వన్కి ప్రిపేర్ అయిన వాళ్ళమే, ఇప్పుడు యూపీఎస్సీకి ట్రై చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాం, షేర్ చేయండి అక్క, మీరు మాకు కొంచెం గైడెన్స్ ఇవ్వండి అని చెప్పేసి అని ఖచ్చితంగా షేర్ చేస్తానండి. ఇంకా నాకు కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పేసి మా హస్బెండ్ దానిమ్మకాయలు చాలా దానిమ్మకాయలు ఒలిచారు. అట్లనే ఉమెన్స్ హార్లిక్స్ తాగు ప్రతిరోజు అని చెప్పేసి చెప్పి నేను ఈ మధ్య అన్నం సరిగ్గా తినట్లేను అని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ బోడకాకరకాయ నాకు చాలా ఇష్టం అనమాట బోడకాకరకాయ. సో అవి ఆల్రెడీ ఆఫీస్కి వెళ్ళిపోయారు, వెళ్ళిపోయి మళ్ళీ బ్యాక్ వచ్చేసి ఇది బోడకాకరకాయలు అయితే ఇచ్చి వెళ్ళారు, నువ్వు చేసుకొని తినేసే, బయట కర్రీస్ వద్దు, నువ్వు నాకు తెలుసు తినవు. యాక్చువల్లీ ఈరోజు పుదీనా రైస్ చేశాను, పిల్లలిద్దరికీ బాక్స్లో పెట్టేశాను అనమాట. మా హస్బెండ్ ఆఫీస్లో ఏదో లంచ్ పార్టీ ఉందంట, తను ఇంకా అక్కడే తినేస్తాను, ఇంకా నువ్వేం తినవు నాకు తెలుసు అని చెప్పేసి బోడకాకరకాయలు బయట కనిపిస్తే తీసుకొచ్చి మరీ ఇచ్చారనమాట. గోల్ ఉండాలండి, ఆ గోల్తో పాటు అన్నీ ఉండాలి. నేను ఇదొకటైతే నేర్చుకున్నానండి. ఇంతకుముందు నేను ఒక పిచ్చిదానిలాగా ఎట్లా అంటే ఇంకా పుస్తకాలకి అతుక్కుపోయి ఫ్యామిలీని చూసుకునేదాన్ని, కానీ ఇప్పుడు ఉన్నంత అయితే చూసుకునేదాన్ని కాదు. కాలం ఎప్పుడు మనం అనుకున్నట్టు ఉండదండి. సో సిచ్యువేషన్స్ అనేటువంటి ఒక్కొక్కసారి మనకు వర్స్ట్ సిచ్యువేషన్స్ కూడా వస్తాయి. చాలా సిచ్యువేషన్స్ మనం చూస్తూనే ఉన్నాము మన లైఫ్లో కూడా, డే టు డే లైఫ్లో కూడా. సో నేను ఒక్కటే చెప్తున్నాను, లైఫ్లో అన్నీ ఉండాలండి. కేవలం చదువు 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 అని కూర్చుంటే మనం ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే పుస్తకాలు, ఈ ఎగ్జామ్స్ తప్ప మనం గడిపిన జీవితం అంటూ ఏమీ ఉండదు. ఎప్పుడు కాయిన్కి వన్ సైడే కాదండి, ఇంకో సైడ్ కూడా ఉంటుంది. చాలామంది ఆస్పిరెంట్ని అంటే ఎట్లా చూపిస్తున్నారంటే యూట్యూబ్ ఛానల్లో ఆస్పిరెంట్ అంటే కేవలం చదివే ఉండాలి, ఇంకా వాళ్ళ లైఫ్లో ఏమీ ఉండకూడదు అన్నట్టుగా చూపిస్తున్నారు. అట్లా కాదండి, నేనైతే అలా అయితే కాదు, అన్నీ ఉండాలి అని చెప్పేసి నేనైతే చెప్తాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇన్ కేస్ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, పక్కనే హైప్ అని కనిపిస్తుంది, ఆ హైప్ బటన్ని క్లిక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Bye bye, take care.